రాము అని టీచర్ ఉండే.
మీరు ఎదుర్కొన్న కష్టాలు ఏంటి? Kosgi వచ్చిన తర్వాత ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నారు ఇక్కడ మీరు?
చట్టం మీద పూర్తి అవగాహన లేదు కొంతమంది. అంటే చట్టాన్ని ఎట్లా గౌరవించాలి,
అంటే పోలీసు డిపార్ట్మెంట్ లంచాలు తీసుకుంటారు, పోతే అక్కడ ఇబ్బంది పెడుతుంటారు, సరైన న్యాయం చేయకపోతే ఉన్న వాళ్ళకి మాత్రమే చేస్తుంటారు,
వాళ్ళకి రిసిప్ట్ ఇస్తున్నాం, హార్డ్గా ఉంటాము, ప్రూఫ్ ఉండవు. ఎందుకంటే అన్యాయంగా అరెస్ట్ చేస్తున్నాడు, వాళ్ళ దగ్గర
టార్గెట్ చేస్తారు, కొడతారు, లేకుంటే ఇంకేం కేసులు పెడతారు అని ప్రజలు భయపడిన పరిస్థితులు చాలా ఉన్నాయి సార్.
టార్గెట్ టార్గెట్ గైడ్లైన్స్ ఉంది, సీసీ కెమెరా పెట్టామని. ఏదైనా బాజాప్తగా మీరు ఏదైనా ఇన్సిడెంట్ అయితే సీసీ కెమెరా చూసుకోవచ్చు. ఒకవేళ మేము చూపించకపోయినా డైరెక్ట్గా కోర్టే అడుగుతుంది. అది ఒక్కసారి మన యువత మీద ఎఫ్ఐఆర్ అయితే త్రూఅవుట్ ఇండియాలో
బాల్య వివాహాలు, బాల కార్మిక వ్యవస్థ అట్లే ఉంది సార్. మనం ఇలా వెళ్తుంటే చాలామంది కనిపిస్తారు, పిల్లలు, చిన్న చిన్న పిల్లలు చిత్తుకాకు కనిపిస్తుంటారు, చిన్న చిన్న పిల్లల్ని పెళ్లి చేస్తుంటారు సార్.
నేరంతో పాటు ఎవరైతే పెళ్ళికి తీసుకోపోయి చేస్తారో వాళ్ళు కూడా.